Welcome to Agmarks. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యూరియా వాడకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిలో జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో వ్యవసాయంపై చర్చిస్తూ ఆయన రైతులకు ముఖ్యమైన సూచనలు చేశారు. రైతులు యూరియాను అధికంగా వాడటం వల్ల పంట దిగుబడులు పెరుగుతాయన్న అపోహలో ఉన్నారని, కానీ వాస్తవానికి యూరియా అధికంగా వాడటం వల్ల నేల ఆరోగ్యం దెబ్బతింటుందని, అంతేకాకుండా మానవ ఆరోగ్యానికి ప్రమాదకరమైన క్యాన్సర్ వంటి రోగాల పెరుగుదలకు కారణమవుతుందని హెచ్చరించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాన్సర్ టాప్ 5 రోగాల జాబితాలో ఉందని, యూరియా వాడకం ఇలాగే కొనసాగితే త్వరలోనే క్యాన్సర్ కేసుల్లో దేశంలోనే నెంబర్ 1 స్థానానికి చేరుకునే పరిస్థితి వస్తుందని ఆయన హెచ్చరించారు. రైతులు ఎంత అవసరమో అంతే యూరియాను వాడాలని, మిగిలిన అవసరాలను మైక్రో న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ ద్వారా తీర్చుకోవాలని సూచించారు. యూరియా ఎక్కువగా వాడితే పంటలు బాగా పండుతాయని అనుకోవటం తప్పని, పంజాబ్ రాష్ట్రాన్ని ఉదాహరణగా తీసుకొని అధిక వాడకం వల్ల వచ్చిన సమస్యలను గమనించాలని ఆయన అన్నారు. రైతులు యూరియా వాడకాన్ని తగ్గించేలా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుందని చంద్రబాబు ప్రకటించారు. వచ్చే సంవత్సరం నుంచి యూరియా వినియోగాన్ని తగ్గించిన ప్రతి రైతుకు ప్రోత్సాహకం అందిస్తామని చెప్పారు. ఒక్కో బస్తా యూరియా తగ్గిస్తే రైతులకు 800 చొప్పున అందిస్తామని, ఉదాహరణకు ఒక రైతు ఇప్పటి వరకు 4 బస్తాలు వాడితే వచ్చే సంవత్సరం 2 బస్తాలే వాడితే తగ్గించిన 2 బస్తాలకు గాను 1600 రూపాయలు రైతు ఖాతాలో జమ అవుతాయని వివరించారు. ఈ విధానం ద్వారా రైతులు తక్కువ యూరియా వాడితే నేరుగా వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. రైతులు అధిక ఎరువులు వాడటం వల్లనే మన ఉత్పత్తులను చైనా వంటి దేశాలు తిరస్కరించాయని, ఇటీవల మిరపకాయల రవాణా చైనా వెనక్కి పంపిందని గుర్తు చేశారు. ఆక్వా రంగంలోనే ఇలాంటి సమస్యలు వచ్చాయని, యూరప్ దేశాలు కూడా మన ఎగుమతి ఉత్పత్తుల ధరలను తగ్గిస్తున్నాయని ఆయన తెలిపారు. ప్రజల ఆహారపు అలవాట్లు కూడా మారుతున్నాయని, వారు ఇప్పుడు ఫైన్ వెరైటీ బియ్యం, తక్కువ కార్బోహైడ్రేట్లు ఉన్న ఆహారాలను కోరుకుంటున్నారని అన్నారు. ఈ మార్పులను దృష్టిలో పెట్టుకుని రైతులు కూడా సరికొత్త విధానాలను అనుసరించాలని ఆయన సూచించారు.